శ్రీశైలలక్ష్మణగురుం శిరసా నమామి. శ్రీశైలలక్ష్మణగురుం శిరసా నమామి. దిశంతు మే దేవ సదా త్వదీయాః దయాతరంగాక్షరాः కటాక్షాः శ్రోత్రేషు పుంసామృతం క్షరంతి సరస్వతీం సంశ్రితకామధేనుం విశేషదిక్పారిషదేషు నాథ విదగ్ధగోష్ఠీ సమరాంగణేషు జిగీషతో మే కవితార్కికేంద్రా జిహ్వాగ్రసింహాసనమభ్యుపేయాః జిహ్వాగ్రసింహాసనం అభ్యుపేయాః. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. ప్రియ భగవద్బంధువులారా, వేదికను అలంకరించినటువంటి శ్రీ శ్రీమా కిడారి వెంకటాచార్య స్వామి వారికి, అదేవిధంగా దొంగల వెంకటాచార్య స్వామి వారికి, మా బాబాయ్ గారికి దాసోహాలు సమర్పించుకుంటూ, నాకు ఇచ్చినటువంటి పాశురం ఒళ్ళిల్ కాలమెల్లా అనేటువంటి పాశురం ఆ పదిహేను ఇచ్చారు. మొదట్లోనే కాలాన్ని నిర్ణయం చేశారు. అంటే కాలానికి తగినట్టుగా ఉండాలి, నమ్మాళ్వారు చెప్పినట్టుగా కాలాన్ని అనుసరించి ఎంతవరకు అయితే దాసుడి బుద్ధికి తోస్తుందో, తోచిందో, అర్థమైందో దాన్ని మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తారు. అవతారాలు ధరించారు కదా, మన కోసం, మనల్ని ఉద్ధరించడం కోసం ఎన్ని రకాల అవతారాలు ధరించారు లెక్కలేవు. ఏదో దశావతారాలు మనం లెక్క పెట్టుకుంటాము, కానీ ఎన్ని అవతారాలు ధరించారో ఆయనకే తెలియదు. ఆయనే భగవద్గీతలో చెప్పాడు. ఆయన జన్మకర్మ ఇదండి, బహూని మే వ్యతీతాని జన్మాని తవ అర్జున, నాకు ఎన్నో జన్మలు ఉన్నాయి, నీకు ఎన్నో జన్మలు ఉన్నాయి. నీకుండేటువంటి జన్మలు ఎన్నో కర్మానుభవం అయితే, నాకుండేటువంటి జన్మలు కరుణ కరుణ వల్ల వచ్చేటువంటి జన్మలు అని ఆయనే చెప్పాడు కదా. మరి అలా ఉన్నప్పుడు నేను పుట్టి ఉండ పుట్టి ఉండకుండా ఉంటానా? ఉన్నాను, కానీ పెరుమాళ్ ఆశ్రయించాలి.
జీవుడి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే ఆడుకుంటూ ఉంటాడు. ఇప్పుడు మనం చిన్నపిల్లలు చూస్తూ ఉంటారు, నానాలు పట్టుకో ఉంటాడు, పరిగెడుతూ ఉంటాడు. పాపం పిల్లవాడు కదా వదిలేస్తూ ఉంటాడు దాన్ని. వదిలేసి వదిలేసి ఒక్కసారి ఎదురు వస్తాడు. ఎదురు సూర్యులు దుక్కు అని అంటారు. అంటే ఇలా గుండ్రంగా తిరుగుతుంటే ఇట్లా అలా ఒక్కరంగా వచ్చి మళ్ళీ ఇలా పట్టుకుంటాడు. అలా పెరుమాళ్ళు కూడా ఎన్నో జన్మాలు ఈ జీవుడు తప్పించుకుని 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 తిరుగుతూ ఉంటే కనుక మనం భ్రమపడితే వాళ్ళ గౌరవం మనం వస్తాం. కాబట్టి మనం ఏం చేయాలి? పెరుమాళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారు, పెరుమాళ్ళే ఉన్నారు, పెరుమాళ్ళు మనతో మాట్లాడతారు అనేటువంటి భావన మనం కలిగి ఉండాలి. ఈ ఆళ్వార్లతో మాట్లాడేటువంటి పెరుమాళ్ళు మనతో ఎందుకు మాట్లాడాలంటే మనకంత ఆర్ద్రత లేదు కాబట్టి.
అంటే వెంకటేశాయ అనడం చేత, నమః అనడం చేత తొలగిపోతాయి. వేం అంటే పాపములకు పేరు.